మీరు అధిక బరువుతో బాధపడుతున్నారా? బరువు తగ్గాలని అనుకుంటున్నారా? కరీంనగర్లో న్యూట్రిషన్ వెల్నెస్ కోచ్ స్వాతిరావు గారిని వెంటనే సంప్రదించండి. Sairam nutrition and wellness centre.
నమస్తే, welcome to Sumantv karimnagar. నేను మీ అనిల్. పెద్దపల్లి నగరం నడిబొడ్డున దారుణ హత్య కలకలం రేపుతుంది. పెద్దపల్లి నగరంలోని వ్యవసాయ మార్కెట్లో ఒక యువకుణ్ణి అతి దారుణంగా, అతి కిరాతకంగా కత్తితో పొడిచి మరీ చంపేశాడు మరో యువకుడు. ఇది మధ్యాహ్నం సాయంత్రం మధ్య సమయంలో జరిగింది ఇదంతా కూడా. అయితే పెద్దపల్లి జిల్లా అప్పన్నపేటకు చెందినటువంటి పోలం కుమార్ అనే యువకుడు, అదేవిధంగా ధర్మారం మండలం దొంగతూర్తికి చెందినటువంటి వెలుపుల సంతోష్, వీరిద్దరి మధ్య ఉన్నటువంటి ఘర్షణ అది హత్యకు దారితీసింది. వేల్పుల సంతోష్ అనే యువకుడు కత్తి తీసుకొని పోలం కుమార్ అనే యువకుడిని అక్కడనే కత్తితో పొడిచి చంపేయడం జరిగింది, అక్కడే పడేయడం జరిగింది. ఆ కత్తితో పొడిచిన తర్వాత అతను పోలం కుమార్ అనే యువకుడు ఆ వ్యవసాయ మార్కెట్ లో విగత జీవిగా మారిపోయాడు. అక్కడే ఉండి ఆ చంపినటువంటి హంతకుడు ఎవరైతే ఉన్నారో ఆ సంతోష్ పోలీసులకు తానే స్వయంగా కాల్ చేసినట్టుగా తెలుస్తుంది. నేను ఒక మర్డర్ చేశాను అని చెప్పేసి తానే స్వయంగా కాల్ చేసినట్టుగా మనకు సమాచారం అందుతుంది. అయితే వీరిద్దరి మధ్య ఎవరైతే చనిపోయిన వ్యక్తి పోలం కుమార్, అదేవిధంగా చంపిన వ్యక్తి వెలుపుల సంతోష్, వీరిద్దరు కూడా బంధువులు అవుతారట. వీరిద్దరు కూడా రిలేషన్స్ అట, దగ్గరి బంధువులు అట కూడా. అయితే వీరిద్దరి మధ్య కూడా గతంలో ఏదో కుటుంబ కలహాలు, అదేవిధంగా కొన్ని డబ్బుల విషయంలో, కొన్ని ఆర్థిక లావాదేవీల విషయంలో వీరిద్దరి మధ్య కొద్ది రోజుల్లో కూడా కొన్ని గొడవలు జరుగుతున్నాయట. గొడవల నేపథ్యంలో ఈ హత్య జరిగినట్టుగా తెలుస్తుంది. ఈ చంపిన వ్యక్తి ఎవరైతే ఉన్నాడో వేలుపుల సంతోష్ అనే వ్యక్తి తన భార్య పక్కనే ఉండగానే ఆ వ్యక్తిని కత్తితో పొడిచి మరి చంపేయడం జరిగింది. ఆ ఘటన చూసినటువంటి చంపిన వ్యక్తి వెలుపుల సంతోష్ భార్య అక్కడనే సొమ్మసిల్లి పడిపోవడం జరిగింది. ఆ ఘటనను చూడగానే అప్పరాక మనం మాట్లాడుకున్నారా, మరి ఘర్షణ పడ్డారా తెలియదు కానీ ఒక్కసారిగా కత్తితో పొడవగానే ఆ చంపిన వ్యక్తి భార్య ఆ ఘటనను చూసి కింద పడిపోయిన సంగతి. సో అక్కడికి హుటాహుటిన పోలీసులు రావడం జరిగింది, కేసు నమోదు చేసుకున్నారు. ఈ హత్యకు గల కారణాలు ఏంటని చెప్పేసి ఆరా తీస్తున్నారు. ప్రస్తుతం పోలీసుల అదుపులో నిందితుడు ఉన్నాడు. ఇది కుటుంబ కలహాల ఇంకా లేదా ఇతర ఏదైనా కారణాలు ఉన్నాయనే కోణంలో ఆరా తీస్తున్నారు. అయితే ఈ సంఘటన జరిగినప్పుడు ఎవరైతే చంపిన వ్యక్తి, చనిపోయిన వ్యక్తితో పాటు ఆ చంపిన వ్యక్తి భార్య అక్కడే ఎందుకుంది, ఈ ముగ్గురు అసలు ఎక్కడ ఏం చేస్తున్నారు, ఎందుకు అక్కడ గొడవ అయింది, అది అకస్మాత్తుగా అంటే అప్పటి క్షణికావేశంలో జరిగినటువంటి ఘటన లేదంటే ఇది ప్లాన్ ప్రకారమే హత్య చేశాడు అనేది మాత్రం ఇంకా కొలిక్కి రాలేదు. దీనిపైన పోలీసులు కేసు నమోదు చేసుకుని అయితే చూస్తున్నారు. ఒక్కసారిగా ప్రశాంతంగా ఉన్నటువంటి పెద్దపల్లిలో ఈ రోజు ఈ ఘటన జరగడంతో ఒక్కసారిగా ఉలిక్కి పడ్డారు పెద్దపల్లి ప్రజలందరూ కూడా. మధ్యాహ్నం సమయంలో వ్యవసాయ మార్కెట్ అంటే చాలా మంది కూడా ప్రజలు అక్కడ ఉన్నటువంటి చాలా గ్రామాలకు అది మెయిన్ ఏరియా వ్యవసాయ మార్కెట్ అని చెప్పేసి చాలా మంది అక్కడికి వస్తుంటారు, పోతుంటారు. రైతులు కావచ్చు, చాలా మంది వినియోగదారులు, కొనుగోలుదారులు అందరూ అక్కడికే వస్తున్నారు. ఈ ఘటనను చూడడంతోనే ఒక్కసారిగా అందరూ భయభ్రాంతులకు గురైన సంఘటన. సో ఏదేమైనప్పుడు కూడా ఈ మధ్యకాలంలో ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా కూడా చాలా హత్యలు జరుగుతున్నాయి. అది కారణాలు ఏమైనా కావచ్చు, కానీ ఇలాంటి అంటే ఏదైనా కూడా మాట్లాడుకుంటే సమస్య అనేది ఏదైనా పరిష్కారం జరుగుతుంది. అలా కాకుండా క్షణిక విషయంలో ఇలాంటి ఘటనలు చేస్తే దానివల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. అటు జైలు పాలన కావడం జరుగుతుంది. అదేవిధంగా కుటుంబాలు కూడా నాశనం అయ్యే అవకాశం ఉంది.